ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. అప్పుడప్పుడు మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళల్లో ఎందరో చాలా వింత వింతమైనటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న, బ్రహ్మము అంటే జ్ఞానము మరి శుద్ధమైనది కదా, దాని నుంచి మాయ పుట్టటమేమిటి, పుట్టి అతనినే కప్పుటేమిటి? సూర్యుడిలో చీకటి లేనట్లు ఆత్మజ్ఞానమందు అజ్ఞానానికి మాయకి తావెక్కడుంటుంది అంటూ బదులు పలికారు మహర్షుల వారు. అదే విషయాన్ని యోగ వాసిష్టంలో వశిష్ఠుల వారు రాములు వారు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం పలుకుతూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. గాఢ వైరాగ్యమున్నటువంటి శుద్ధ సత్వ మనస్సులో ఇటువంటి ప్రశ్న తల ఎత్తదు. అంటే దాని అర్థమేమిటి? బాహ్య చింతన లేకుండా, వాసనల జోలికి పోకుండా, ఇంద్రియాలకి బానిస కాకుండా నిలిచి ఉన్న వారికి ఇటువంటి ప్రశ్న తల ఎత్తదు. ఒక విషయం సత్యమే మరి, అద్వైతవాదంలో జీవ ఈశ్వర మాయలకు మరి తావెక్కడుంది? కాసేపు నీవు నిద్రపోతేనే నీవెక్కడున్నావు, నీ సంసారం ఎక్కడున్నది, నీ దేహం ఎక్కడున్నది, నీ ఉనికి ఎక్కడా, నీ ప్రదేశం ఎక్కడా, నీ తల్లిదండ్రులు ఎక్కడా, ఏ ఒక్కటైనా ప్రకాశించిందా? లేదు కదా. కనుక ఎప్పుడైతే తనలో తాను మునిగినప్పుడు, అదే అంటారు డైవ్ వితిన్, ఒక్క మునక వేయి లోపలికి, ఆ స్థితిలో వాసనలు పూర్తిగా నష్టమైతే మరి నీకు ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది? అసలు ప్రశ్నించేవాడు ఎక్కడుంటాడు? బ్రహ్మము నుంచి అజ్ఞానం ఎలా వచ్చింది? జీవుడు ఎలా వచ్చాడు? జగత్తు ఎలా వచ్చింది? ఈశ్వర భావనలు ఎలా కలుగుతాయి అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు వారు. అంతేకాదు, భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అర్జునుడిని ఉద్దేశించి, నీవు నేను పుట్టలేదు అర్జున, ఈ రాజలోకాలు లేవు, ఇక ముందు కూడా ఉండబోవు అని తన మనస్సులో ఉన్నటువంటి సంశయాన్ని తొలగించాడు. అంటే సమాధానం అడిగే వాటి యొక్క గ్రహణ శక్తిని బట్టి ఉంటాయే తప్ప మరొకటి కాదని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఇంకా స్పష్టం చేశారు కదా, ఎవరునూ పుట్టలేదు, ఎవరునూ చావరు. అంటే చావు పుట్టుకలే లేవు, సృష్టే లేదు, ఉదయాస్తమానాలు లేవు. అంతటితో ఆగలేదు సుమా. మరొక అధ్యాయంలో ఏమంటున్నారు కృష్ణ పరమాత్మ? తనకు అర్జునుడికి ఎన్నో జన్మలు ఎత్తాము, కానీ అవన్నీ తనకే తెలుసును కానీ అర్జునుడికి తెలియదంటూ చెప్పటం జరిగింది కదా. ఏమిటి ఈ దృష్టి భేదము? ఒకవైపేమో పుట్టలేదు నీవు నేవు అని, మరొక వైపు ఇద్దరము ఎన్ని వేల జన్మలెత్తాము నీకు తెలియదు నాకు తెలుసును అని చెప్పటంలో ఏదన్నా వైరుధ్యం ఉన్నదా, వైవిధ్యం ఉన్నదా అంటే ఆ రెండు కూడా వాని దృష్టి వేర్వేరు విధాలుగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుత ప్రశ్న ఏమిటి? ఆత్మ నుండి జీవుడు ఎట్లా పుట్టాడు? సమాధానం చెప్పాలి ఇవ్వాలి కదా. అందుకని నీ యథార్థ స్థితిని ముందు తెలుసుకో, అప్పుడు నీకు ఈ ప్రశ్న తల ఎత్తదు. నీవిప్పుడు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని నేనంటే దేహం అనుకుంటున్నావు, దేహం పుట్టుక నీ పుట్టుక అనుకుంటున్నావు. నిజానికి దేహం చెప్పిందే అది పుట్టినట్టు నువ్వు చెబుతున్నావు. దాని పుట్టుక నా పుట్టుకని, దాని ధర్మాలు నా ధర్మాలని, దేహం లేకపోతే నేను లేనని నీవంటున్నావు. ఆ విధంగా అనే నేను ఉందేమో పరిశీలించు.
కనుక విచారించవలసింది నీవే. నీ యథార్థ స్థితిని ముందుగా తెలుసుకో. అప్పుడు నీకు ఈ ప్రశ్న తల ఎత్తదు కదా. అసలు నీవు వేరుగా ఉన్నానని ఎందుకు అనుకోవాలి? ఇది అని అది అని ఎందుకు అనుకోవాలి? అనుకోకుండా ఉండలేవా? అనవసరంగా పుట్టావనుకుంటున్నావు నీవు దేహంతో. చనిపోయిన తర్వాత ఏమవుతావని కూడా అడుగుతున్నావు. ఎందుకు ఇట్టి ప్రశ్నలకి అవకాశం ఇస్తావు? కాలం వృధా చేసుకోబాకు. అంతవరకు దేనికి? ఇంకా మహర్షి స్పష్టం చేశారు, నీవు కాసేపు నిద్రపోతే అక్కడ ఏం జరుగుతుందో చూడు. నీ పుట్టుక తెలుసునా, నీ మరణము తెలుసునా, నీ సంసారము తెలుసునా? అయినా నీవు ఉన్నావు కదా. నిద్రలో నీ రూపం ఏంటి? నీవు ఒక వ్యక్తిగా ఎందుకు భావిస్తున్నావు ఇప్పుడు? ఆ నిద్రలో ఉన్నటువంటి స్థితిలో ఇక్కడ కూడా నీవు ఉండవచ్చు కదా. కనుక నాయన, చెట్టు కొలదే దాని విత్తనం ఉంటుంది. ఆ విత్తనం చెట్టంతా దాని విత్తనంలో ఇమిడి ఉంది కదా. తర్వాత వృక్షంగా ఎదిగి విస్తరింపచేస్తుంది కదా. ఆ విస్తరింపజేయటం వల్ల చెట్టుకు ఒక ఆధారం ఉంది కదా. దానిని మాయ అంటాము. అసలు విషయం తెలుసునా నాయన? నిజానికి విత్తు లేదు, చెట్టు లేదు. ఉన్నది ఒక్కటే అహంస్ఫురణ, ఉన్నది ఒక్కటే జ్ఞానమయ స్థితి, ఉన్నది ఒక్కటే తురీయము, ఉన్నది ఒక్కటే ఎరుక, ఉన్నది ఒక్కటే ఉన్నానన్న జ్ఞానము. అంతేకాని ఇదెక్కడి నుంచి వచ్చింది, అదెక్కడి నుంచి వచ్చిందని దేహాత్మబుద్ధితో నీవు అడుగుతున్నావే తప్ప ప్రశ్నలు, వాటి వల్ల నీకేం ప్రయోజనం? పుట్టకముందు నీవెలా ఉన్నావో తెలుసునా నీకు? పోయాక ఏమవుతావన్నది నీకెలా తెలుస్తుంది? ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు పుట్టకముందు ఎలా ఉన్నావో పోయిన తర్వాత కూడా అలాగే ఉంటావు.
భావశూన్యానికి రా. ఉన్న సహజ స్థితిలో ఏ మార్పు లేదు. అది తనకు తానుగా ఉంది. దానిలో మాయ కానీ, అజ్ఞానము కానీ, ఉదయాస్తమానాలు కానీ, అన్యత్వము కానీ, సృష్టి కానీ, అవస్థలు కానీ ఏ ఒక్కటి ఉండదు, ఉండదు, ఉండదు. కనుక నాయన, మౌనమే నీ ఎరుక.